God can commit a ministry to you after He has tested you.
దేవుడు నిన్ను పరీక్షించిన తర్వాత ఒక పరిచర్య ఇస్తాడు.
Even in offices, they will test you sometimes for one year before making you permanent.
ఆఫీసుల్లో కూడా నిన్ను పర్మనెంట్గా చేయటానికి ముందు వాళ్ళు పరీక్షిస్తారు ఒక సంవత్సరం.
So God is testing people.
కాబట్టి దేవుడు ప్రజల్ని పరీక్షించేవాడు.
He tested J- Joseph for about thirteen years in Egypt before making him the ruler.
ఐగుప్తులో అధిపతి కాకముందు ఆయన పదమూడు సంవత్సరాలు పరీక్షించబడ్డాడు యోసేపు.
Joseph.
యోసేపు
Now David, he tested for ten years wandering in the wilderness before he made him a king.
దావీదు కూడా పది సంవత్సరాలు అరణ్యముల మధ్య తిరుగుతూ ఉన్నాడు రాజు కాకముందు.
Paul also, he tested for many years.
పౌలు కూడా అనేక సంవత్సరాలు దేవుడు మనల్ని పరీక్షిస్తాడు.
God tests us. And if you pass, He'll give you a fantastic ministry.
ఒకవేళ నువ్వు అందులో ఉత్తీర్ణుడు అయినట్లయితే మంచి పరిచర్య దేవుడు నీకు ఇస్తాడు.
If you fail the test,
ఒకవేళ నువ్వు ఓడిపోతే
your ministry is ruined for all your life.
కాబట్టి నీ పరిచర్య అనేది కోల్పోతావు.
So, in your family life, I want to say to you in Jesus' name, God wants to use every family here for His glory.
నీ కుటుంబ జీవితంలో యేసునామంలో మీకు చెప్తున్నాను, ఇక్కడ కూర్చున్న ప్రతి కుటుంబాన్ని దేవుడు తన మహిమ నిమిత్తం వాడుకోవాలనుకుంటున్నాడు.
But He will test you with money.
డబ్బు విషయంలో మిమ్మల్ని పరీక్షిస్తాడు.
First of all, to see if you're faithful with what is very little.
కాబట్టి మీ మీ దగ్గర కొంచెం ఉన్నప్పుడు ఆ విషయంలో నమ్మకంగా ఉన్నారా లేదా చూస్తాడు.
And if you're faithful, He'll give you many things.
ఒకవేళ అందులో మీరు నమ్మకంగా ఉన్నట్లయితే దేవుడు ఇంకా ఎక్కువగా ఇస్తాడు.
And verse eleven, if you have not been faithful with money, unrighteous wealth, how will God give you spiritual riches?
పదకొండవ వచనం, మీరు అన్యాయపు సిరి విషయంలో నమ్మకంగా ఉండని యెడల సత్యమైన ధనమును ఎవరు మీ వశము చేయును?
If you're not faithful in the little things like money, why are you asking God to give you a mighty anointing to serve Him?
చిన్న విషయం డబ్బు విషయంలో నమ్మకంగా లేనట్లయితే గొప్ప అభిషేకాన్ని ఇవ్వమని ఎందుకు అడుగుతున్నారు దేవుణ్ణి?
I read that verse.
నేను ఈ వచనం చదివాను.
I said, what are the true riches mentioned here?
ఇక్కడ సత్యమైన ధనం అంటే ఏంటి?
Three things.
మూడు విషయాలు.
True riches.
సత్యమైన ధనం మొట్టమొదటిది,
Number one, becoming like Jesus Christ in your character.
నీ వ్యక్తిగతంగా నువ్వు యేసుక్రీస్తు ప్రభు వలె మారటం,
Becoming humble, pure in your thoughts, controlled in your tongue,
దీనుడిగా మారటం, నీ తలంపుల్లో పవిత్రంగా ఉండటం, నీ నాలుకను స్వాధీనపరచుకోవటం,
faithful in little things.
చిన్న చిన్న విషయాల్లో నమ్మకంగా ఉండటం, సత్యమైన ధనం.
True riches, the anointing of the Holy Spirit on your ministry.
పరిశుద్ధాత్మ యొక్క అభిషేకాన్ని మీ పరిచర్య మీద ఎప్పుడు ఉంటాం, ఎంతో శక్తివంతమైన అభిషేకాన్ని కలిగి ఉంటాం.
So there's a powerful anointing. That, that is the true riches.
అదే సత్యమైన ధనం అంటే.
And one more thing, likeness to Christ, number one.
ఇంకొకటి ఏంటంటే, మొట్టమొదటి క్రీస్తుని పోలి క్రీస్తుగా మారటం, పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం నీ పరిచర్యలో.
Anointing of the Holy Spirit on your ministry, number two. And third, revelation on the Word of God.
మూడోది దేవుని యొక్క వాక్యం విషయంలో ప్రత్యక్షత.
That means when you read God's Word, He'll show you things that nobody else has seen.
దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నప్పుడు ఎవరు చూడని విషయాలు నీకు చూపిస్తాడు.
So I said, Lord, I want these riches.
నాకు ఈ ధనం కావాలి ప్రభా, నేను క్రీస్తు వలె ఉండాలి, నా పరిచర్య మీద పరిశుద్ధ అభిషేకం ఉండాలి,
I want to be like Christ. I want the anointing of the Holy Spirit in my ministry. And I want to see things in the Word of God that nobody has seen.
ఎవరు చూడని విషయాలు దేవుని యొక్క వాక్యం నేను చూడగలగాలి.
And the Lord says, be faithful with money.
అప్పుడు డబ్బు విషయంలో నమ్మకంగా ఉండమని చెప్తాడు.
Do you want these three riches?
ఈ మూడు ధనాలు మీకు కావాలా?
It'll be such, it'll make your home such a blessing.
మీ కుటుంబాన్ని ఎంత ఆశీర్వాదకరంగా చేస్తాయి ఇవి.
You may live in a small house, but your home will be a blessing to hundreds of people.
మీరు ఒక చిన్న ఇంటిలో నివసించవచ్చేమో కానీ వందల మందిని ఆశీర్వదిస్తుంది మీ ఇల్లు.
God will not use you before He tests you.
దేవుడు నిన్ను పరీక్షించకుండా ఎప్పుడు వాడదు.
Your family life is very important.
నీ కుటుంబ జీవితం ఎంతో ప్రాముఖ్యమైంది.
I told you about speech and forgiveness.
నేను మా సంభాషణ విషయంలోనూ మరి క్షమించే విషయంలోనూ చెప్పాను, డబ్బు విషయంలో చెప్తున్నాను.
Money. Be faithful.
నమ్మకంగా ఉండండి.
Don't go borrowing, borrowing, borrowing.
వెళ్ళి ఎప్పుడు అప్పులు అడగొద్దు వాళ్ళని వీళ్ళని.
Don't use a credit card unnecessarily.
అనవసరంగా క్రెడిట్ కార్డు ఉపయోగించొద్దు.
Use a debit card.
Debit card వాడండి.
Debit card means the money you have in the bank.
Debit card అంటే నీ దగ్గర ఉన్న డబ్బులే వస్తాయి అందులో.
Credit card is for money you don't have in the bank.
Credit card అంటే నీ దగ్గర లేని డబ్బులు కూడా వాళ్ళు ఇస్తారు.
And these bank people are very clever. The credit card people are very clever.
ఈ క్రెడిట్ కార్డు ఇచ్చేవాళ్ళు ఎంతో తెలివితేటలు గల వాళ్ళు ఉంటారు.
They, they know you'll forget to pay the interest one, one month.
నువ్వు నువ్వు ఒక నెల కట్టడం మర్చిపోతావు అని వాళ్ళకి తెలుసు.
And then they'll charge you, what, nineteen, twenty percent.
ఆ తర్వాత ఇరవై శాతం వడ్డీ వేస్తారు.
And then you forget next month.
ఆ తర్వాత వచ్చే నెల మర్చిపోతావు.
Finally, after some years, you are so much in debt.
ఆ కొన్ని సంవత్సరాలకి ఎంతో అప్పు ఉండి చూస్తే.
That is why I decided I have never had a credit card in my life.
అందుకే నేను ఈ విధంగా నిర్ణయించుకున్నాను. నా జీవితాంతం కూడా నేను ఇంతవరకు క్రెడిట్ కార్డు ఉపయోగించలేదు, కేవలం డెబిట్ కార్డు మాత్రమే.
Only a debit card. If I put it in, there's no money in the bank.
Debit కార్డులు నేను అలా పెట్టినప్పుడు డబ్బులు లేకపోతే వెంటనే బయటకు వస్తుంది అది.
Rejected. Oh, thank you, Lord, I don't have any money, so I can't.
డబ్బు oh ఓ ప్రభా నా దగ్గర డబ్బులు నేను ఏం కొనుక్కోలేనని వచ్చేస్తాను.
But if it's credit card,
కానీ క్రెడిట్ కార్డు పెడితే
hundred thousand rupees.
లక్ష రూపాయలు తీసుకో, వచ్చే నెల అప్పుల్లో ఉంటాను.
Yeah, take it. And next month I'm in debt. Very dangerous.
ఎంతో ప్రమాదకరం అది.
In America, about ninety percent of people are in credit card debt.
అమెరికాలో తొంభై శాతం మంది క్రెడిట్ కార్డు అప్పుల మీద ఉంటారు వాళ్ళు.
I have taught my four sons, never be in debt even one month.
నా నలుగురు నేను నలు నా నలుగురు కుమారులకి చెప్పాను, ఒక్క నెల కూడా మీరు అప్పుల్లో ఉండొద్దు.
Teach your children, don't, don't get into debt,
మీ పిల్లలకి చెప్పండి, అప్పుల్లో పడొద్దు.
because it'll be like a weight on your head all your life.
నీ జీవితాంతం కూడా అదొక మోయలేని బరువుగా మారుతుంది.
Live simply.
సామాన్యంగా జీవించండి.
Don't take things. I rode a scooter for forty-two years.
నలభై రెండు సంవత్సరాలు నేను స్కూటర్ మీదే తిరిగాను.
Don't you think it's more comfortable to drive a car?
అంటే కారులో వెళ్ళటం బాగా సౌఖ్యంగా ఉండదని మీరు అనుకుంటున్నారా?
But I'll tell you honestly, I could not afford to pay petrol for the car
నేను ఎంతో నిజాయితీగా చెప్తున్నాను, కారులో పెట్రోల్ కొట్టించుకోవడానికి నా దగ్గర డబ్బులు లేవు.
because I was serving the Lord.
ఎందుకంటే నేను ప్రభువుని సేవిస్తున్నాను.
So I said, okay.
సరే, నాకు నలుగురు పిల్లలు ఉన్నారు.
I had four children. If we had to go somewhere, I will first take my wife and two children on the scooter there.
నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే మొదటిసారి నా భార్యని ఇద్దరు పిల్లలు తీసుకెళ్తాను,
Then second trip, I'll take the other two children.
తర్వాత ఇంకో ఇద్దరు పిల్లలు తీసుకెళ్తాను.
And we reach there.
మేము అక్కడికి వెళ్తాం, కొంచెం ఎక్కువ సమయం పడుతుంది, కానీ నేను అప్పుల్లో పడలేదు.
It'll take a little longer, but I never got into debt. God sees all these things.
కాబట్టి దేవుడు వీటన్నిటిని చూస్తుంటాడు.
Are you faithful with money?
డబ్బు విషయంలో నమ్మకంగా ఉన్నామా?
Are you trying not to waste money?
డబ్బులు వ్యర్థం చేయకుండా ఉంటున్నామా?
And the other thing is very important.
ఇంకో మాట, ఇంకో ప్రాముఖ్యమైనది ఏంటంటే సామెతలు ఆరు.
Proverbs chapter six. One, we must be careful not to waste money.
కాబట్టి డబ్బులు కూడా వ్యర్థం చేసుకోకూడదు మనం.
The second thing is we must save some money for the future.
కాబట్టి భవిష్యత్తు కోసం మనం డబ్బులు దాచిపెట్టుకోవాలి.
Proverbs chapter six.
సామెతలు ఆరు
It says here in verse six, go to the ant, you lazy man.
ఇక్కడ చెప్పబడింది, ఆరు ఆరు. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము,
Learn from her ways and be wise.
వాటి నడతలు కనిపెట్టి జ్ఞానం తెచ్చుకొనుము.
That ant has got no chief, no officer, no ruler.
వాటికి న్యాయాధిపతి లేకొన్ను, పై విచారణకర్త లేకొన్ను,
But in summer it gathers provision for the future.
అవి వేసవి కాలమందు ఆహారమును సిద్ధపరచుకొనచ్చు.
It ant knows in winter it will be so cold there'll be no food.
ఎందుకంటే ఆ చీమకు కూడా తెలుసు.
So it gathers in summer for the future.
కాబట్టి ఆ ఎండాకాలంలో భవిష్యత్తు నిమిత్తం దాచిపెట్టుకుంటుంది.
Now, I don't know where these type of ants are, but I believe the Bible.
నేను బైబిల్లో చదువుతున్న ఆ చీమలకు చీమలకు తెలుసో లేదో తెలియదు, కానీ బైబిల్ని అయితే నేను నమ్ముతున్నాను.
So the lesson is for us.
ఇక్కడ మనకు ఒక పాఠం,
A time may come in your life like the winter when you don't have enough money.
శీతాకాలం వచ్చినట్లుగానే నీ జీవితంలో కూడా డబ్బులు లేని సమ డబ్బులు లేని సమయం రావచ్చు.
So learn, learn from the ant and be wise.
కాబట్టి చీమల దగ్గర జ్ఞానం నేర్చుకోవాలి.
Save some money for the future,
భవిష్యత్తు అవసరాల నిమిత్తం కొంత డబ్బు దాచిపెట్టుకోవాలి.
so that when that time of hardship comes, you've got some saving.
కాబట్టి ఏదైనా కష్టం వచ్చినప్పుడు మన దగ్గర దాచిపెట్టుకుని డబ్బు ఉంటుంది.
So there are two things I will say in relation to money in the family.
డబ్బు విషయంలో కుటుంబ జీవితంలో రెండు విషయాలు నేను చెప్తాను.
Live simply, and even if it's a little bit, save something for the future.
సామాన్యంగా జీవించడం నేర్చుకోండి. కాబట్టి కొద్దిమైనా సరే భవిష్యత్తు కోసం దాచిపెట్టుకోవాలి,
Even if it's a very little.
అది ఎంత తక్కువైనా సరే.
And in the next year you can save some more.
వచ్చే సంవత్సరం కొద్దిగా
Then suddenly one need comes. Your children have to go to college.
అకస్మాత్తుగా ఒక అవసరం వస్తుంది, పిల్లలు కాలేజీకి వెళ్ళాల్సి వస్తుంది.
And you don't have to rush around to borrow money, because for fifteen, sixteen years, little by little, you saved something.
కాబట్టి డబ్బులు అక్కడ ఇక్కడ అడగాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే పదిహేను పదహారు సంవత్సరాలు కొంచెం కొంచెం దాచిపెట్టుకున్నారు మీరు.
That's what we did.
అదే మేము చేసాం.
God will honor you.
దేవుడు నిన్ను కనపరుస్తాడు.
Many problems come in families because they borrow.
కుటుంబంలో అనేక సమస్యలు ఎందుకు వస్తాయంటే వాళ్ళు అప్పులు చేస్తుంటారు.
They are not faithful with money.
వాళ్ళు డబ్బు విషయంలో నమ్మకంగా ఉండరు.
They want to live in grand style like all the others.
ఇతరుల వల్లే వాళ్ళు ఏదో సౌఖ్యంగా జీవించాలనుకుంటారు.
He has a car, I must have a car.
ఆయన కారు ఉంది కాబట్టి నాకు ఉండాల్సిందే.
I said, let everybody in the church have a car. I'm going to ride a scooter.
Church సంఘంలో ఉన్న అందరికీ కార్లు ఉన్నా నేను స్కూటర్ మీద వెళ్తాను.
I remember some full-time workers in Bangalore
బెంగళూరులో పూర్తి కాలపు క్రైస్తవ పనివారిని నేను చూశాను.
who are the age of my son.
నా మా అబ్బాయికి ఎంత వయసు ఉంటుందో అంత వయసు ఉన్నవాళ్ళు.
They connect with America and get a lot of money from there, saying they are Christian workers,
వాళ్ళు అమెరికా సంస్థలతో కలిసి పనిచేస్తారు. అక్కడి నుంచి డబ్బులు వస్తుంటాయి. క్రైస్తవ పనివారు నివేదికలు పంపించుకొని డబ్బులు తెచ్చుకుంటారు.
and they will drive by in their big Toyota van.
Toyota పెద్ద పెద్ద కార్లు నడుపుకుంటూ వెళ్తుంటారు.
And I'll see them coming down the road. They know me.
నేను వాళ్ళకి తెలుసు, వాళ్ళు రోడ్డు మీద రావటం నేను చూస్తాను.
I go in my scooter, and this man is coming with his American money van.
నా స్కూటర్ మీద వెళ్తుంటాను. America డబ్బులతో పెద్ద కార్లతో వస్తుంటాడు.
And he looks at me and smiles.
ఆయన నన్ను చూసి నవ్వుతుంటాడు.
Say, praise the Lord.
దేవునికి వందనాలు, ఇదే నా సాక్ష్యం.
This is my testimony. I do not get American money to get your car.
కాబట్టి నేను కారు కొనుక్కోవటానికి అమెరికా డబ్బులు నాకు రాలేదు.
I am happy with the scooter.
నేను స్కూటర్తో ఎంతో సంతోషంగా ఉన్నాను.
Jesus will come one day.
యేసుక్రీస్తు ప్రభువారు వస్తారు ఒకరోజు.
That day you will see whom God could use and whom God could not use.
ఆ రోజు నువ్వు చూస్తావు దేవుడు ఎవరిని వాడుకోగలిగాడు, ఎవరిని వాడుకోలేకపోయాడు.
God can use every one of you
మీలో ఉన్న ప్రతి ఒక్కరిని దేవుడు వాడుకోగలడు ఎంతో అద్భుతంగా.
mightily, but not if you are unfaithful with money.
కానీ డబ్బు విషయంలో అపనమ్మకంగా ఉంటే మాత్రం కాదు.
I'll tell you one last thing.
ఒక చివరి మాట నేను చెప్తాను.
I asked the Lord one day,
నేను ప్రభువుని ఒకసారి ఈ విధంగా అడిగాను అనేక సంవత్సరాల క్రితం.
many years ago. Sometimes the Lord and I have some interesting conversations.
కొన్నిసార్లు దేవునికి నాకు ఎంతో ఆసక్తికరమైన సంభాషణలు జరుగుతుంటాయి.
I say, Lord Jesus, you appoint apostles and prophets in the world.
ఓ ప్రభువా, ఈ లోకంలో అపోస్తలుల్ని ప్రవక్తలు నియమించావు,
Why there are so few in India?
మరి ఎందుకు భారతదేశంలో ఎంత తక్కువ మంది ఎందుకున్నారు?
I hear of a Sadhu Sundar Singh, I hear of a Bakht Singh.
నేను సాధు సుందర్ సింగ్ పేరు లేకపోతే ఇంకొక భక్త్ సింగ్ పేరు వింటాం.
Where do I hear godly men like that?
ఇంకా అలాంటి దైవజనులు ఏరి, ఎక్కడ ఆ పేర్లు ఎందుకు వినపడవు?
India has got how many? one hundred twenty crores of people.
భారతదేశం అంటే ఎంతమంది ఉంటారు? నూట ఇరవై కోట్ల మంది మనుషులు ఉంటారు.
Where are the prophets?
ఏరి ప్రవక్తలేరి, ఏరి అపోస్తలు లేరి.
Where are the apostles? Lord, don't you love this country?
ఓ ప్రభు, ఈ దేశాన్ని మీరు ప్రేమించట్లేదా?
And this is what the Lord said.
ప్రభు ఇదే చెప్పాడు,
I have called many young people to be my servants,
నా సేవకులుగా ఉండటానికి అనేక మంది యవనస్తులు నేను పిలిచాను.
but most of them fall away before they can come to that place of maturity.
అందులో అనేక మంది వాళ్ళు ఎదిగే సమయానికే వాళ్ళు దారి తొలగి వెళ్ళిపోయారు.
Some go after money, some join some American organization, and some marry the wrong person.
కొంతమంది డబ్బు వెంట పరిగెత్తారు, కొంతమంది అమెరికా సంస్థలో చేరారు, కొంతమంది
They fall in love with somebody and marry somebody.
ఎవరినో ఒక అమ్మాయినో ఎవరినో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు.
And like that, most of them have gone, fallen here, fallen over there.
ఆ విధంగా అక్కడో ఎక్కడో ఎక్కడో పడిపోయారు.
And there are very few that are left.
చాలా కొద్ది మంది మాత్రం మిగిలారు చివరకు.
That is why there are very few true prophets and apostles in our country.
అందు అందుకే ఈనాడు ఎంతో నిజమైన ప్రవక్తలు అపోస్తులు తక్కువగా ఉన్నారు ఇప్పుడు.
Don't you think Andhra, Telangana needs many apostles and prophets?
మీరు అనుకోవట్లేదు ఆంధ్ర తెలంగాణలో ఎంతమంది అపోస్తులు కావాలి, ఎంతమంది ప్రవక్తలు కావాలి?
Doesn't God love Andhra and Telangana?
Andhra Telangana దేవుడు ప్రేమించట్లేదా?
Where are the prophets?
మరి ఎక్కడున్నారు ప్రవక్తలు, అపోస్తులు ఎక్కడున్నారు?
Where are the apostles? And where are the faithful women who become wives for these apostles and prophets?
ఈ అపోస్తులకి ఈ ప్రవక్తలకి భార్యలు అవ్వటానికి నమ్మకంగా ఉన్న స్త్రీలు ఎక్కడున్నారు?
They all want gold for their jewelry and ornaments and all. That's what they're living for.
వాళ్ళందరూ ఇప్పుడు ఆభరణాల కోసం, బంగారం కోసం బతుకుతున్నారు.
And not to be faithful in their thought life and hidden life.
వాళ్ళ రహస్య జీవితంలో ఆలోచన విధానంలో వాళ్ళు నమ్మకంగా ఉండట్లేదు.
One day when you stand before the Lord,
ఒకానొక రోజు ప్రభు దగ్గర మనం నిలబడ్డప్పుడు ప్రభు ఈ విధంగా చెప్తాడా నీతో, నా కుమారుడా, నా కుమార్తె,
will the Lord say to you, my son, my daughter, I had a great ministry for you on the earth,
నీ కోసం భూమి మీద ఎంతో గొప్ప పరిచర్య నేను నియమించాను, కానీ నేను ఆ విధంగా చేయలేకపోయాను.
but I could not fulfill it because you ran after money, you ran after getting gold, and you ran after other things for your own gain.
ఎందుకంటే నువ్వు డబ్బు ఎంత పరిగెత్తావు, లేకపోతే బంగారం వెంట పరిగెత్తావు, లేకపోతే నీ సొంత లాభం కోసం అనేక విషయాల వెంట పరిగెత్తావు.
What will you say to the Lord in that day?
మరి ప్రభుకి ఏం చెప్తావు ఆ రోజు నువ్వు?
You'll have to hang your head in shame.
మనం అవమానంతో సిగ్గుతో తలదించుకుంటాం.
And you'll say, oh Lord, can you send me back to the earth one more time to live my life?
ఓ ప్రభువా, మరి మరి ఒకసారి నన్ను భూమి మీదకు పంపించగలవా?
You can't.
అలా జరగదు.
Only one life.
ఒకటే ఒక్క జీవితం,
Soon it'll be over.
ఆ తర్వాత ఇది అయిపోతుంది.
And what you have lived for will last for eternity.
నువ్వు దేనికోసమైతే భూమి మీద నిలబడ్డావో అది నిత్యత్వం కోసం మిగులుతుంది.
So preserve your family life.
కాబట్టి మీ కుటుంబ జీవితాన్ని కాపాడుకోండి.
Be quick to forgive.
క్షమించే విషయంలో త్వరపడాలి, డబ్బు విషయంలో నమ్మకంగా ఉండాలి.
Be faithful with money. Only two things I told you today.
రెండే రెండే విషయాలు చెప్పాను మీకు నేను, ఎంతో ప్రాముఖ్యమైన విషయాలు.
These are two very important areas. Let's pray.
ప్రార్థన చేసుకుందాం.
Heavenly Father,
పరలోకపు తండ్రి,
I pray you will bless every family here.
ఇక్కడ కూర్చున్న ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించాలని ప్రార్థిస్తున్నాను.
Raise up godly families in Andhra and Telangana.
Andhra తెలంగాణలో దైవికమైన కుటుంబాలను లేవనెత్తండి ప్రభువా.
You said the harvest is plenteous, the laborers are few.
ఓ ప్రభువా, కోత విస్తారంగా ఉంది, కోయివారు అతి తక్కువ మంది ఉన్నారన్నారు ప్రభువా.
I pray that you will raise up apostles and prophets,
అపోస్తుల్ని ప్రవక్తల్ని మీరు లేవనెత్తాలని ప్రార్థిస్తున్నాను.
shepherds, teachers, and evangelists in this land.
ఓ ప్రభువా, కాపరులను, బోధకులను, సువార్థికులను ప్రభువా ఈ భూమి మీద యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి.
In Jesus' name, Amen.